సింగపూర్లో వర్కర్ల లైఫ్ ఎట్లుంటుందంటే మీకు ఇట్లా డార్మెంట్స్ ఉంటాయి అన్నమాట ఇట్లా వర్కర్స్కి. సో ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఈ డార్మెంట్స్ అని లేకుండే, ఓనర్ ఎవరైతే కంపెనీ యజమాని ఉంటారో వాళ్ళకి ఎక్కడ ఇష్టమైతే అక్కడ వర్కర్లను ఉంచేదారు అనమాట. కాకపోతే తర్వాత వచ్చిన కొన్ని రూల్స్ వల్ల వర్కర్లు ఖచ్చితంగా డార్మెంటరీస్లో ఉండాలని చెప్పేసి, అది కూడా దాదాపు ఊరికి బయట, ఊరు లోపల ఏమి ఉండవు. అంటే సింగపూర్ అంతా కూడా పెద్ద ఏంటిది మనకు వేరే ఊర్లో మొత్తం ఊర్లా కనిపిస్తే ఎక్కడున్నా కానీ. సో బస్ స్టాప్ అది మీరు చూసేది ఇక్కడ. ఇక్కడ చాలా ఏంటంటే ఈ చూస్తారు కదా ట్రాన్స్పోర్ట్, వర్కర్లకు యూజ్ చేసే ట్రాన్స్పోర్ట్ ఇది ఉంటుంది అనమాట. కొన్ని కంపెనీలు ఏంటంటే చిన్న చిన్న కంపెనీలు వాళ్ళు ఈ ట్రాన్స్పోర్ట్ను బేర్ చేయలేరు అనమాట. వాళ్ళు చేయలేక ఏం చేస్తారంటే ఇట్లా బస్సులో వెళ్ళమని వాళ్ళకి చెప్తారు. చెప్తే వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇచ్చేస్తారు అనమాట. మంత్లీ మంత్లీ ఇచ్చేస్తారు అనమాట ట్రాన్స్పోర్ట్ డబ్బులు. మార్నింగ్ ఎట్లా 8 గంటలకు స్టార్ట్ అయ్యేది వర్క్, సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది అనమాట. బేసిక్ టైం అది. మధ్యలో ఒక గంట లంచ్ అవర్ ఉంటుంది, అది దాన్ని కౌంట్ చేయరనమాట. 5 గంటల తర్వాత డ్యూటీ ఓవర్ టైం కిందకి వస్తుంది అనమాట. సో మన ఇంటికాడ చిన్న ఏనుగు అంటాం కదా, సో ఆ చిన్న ఏనుగులే మామూలుగా ఏంటంటే ఇక్కడ వీటిని లారీ అనిపిస్తారు అనమాట. చూస్తారు కదా ట్రాన్స్పోర్ట్. కొన్ని ఎంఎన్సీస్ కంపెనీస్ ఏం చేస్తాయంటే వాళ్ళకు బస్సులు పెడతాయి అన్నమాట. కాకపోతే ఇక ట్రాన్స్పోర్ట్కి ఇది యూజ్ చేయొద్దు అని చెప్పేసి రూల్ ఏం లేదు. కాకపోతే అంతకుముందు ఏంటంటే ఒక 10-12 ఏళ్ళ కిందట ఈ పైన కప్పులు చూస్తారు కదా, టాప్ చూస్తారు కదా, అది లేకుండా అనమాట, ఎంప్టీ ఉండే అనమాట. దానివల్ల ఏంటంటే వర్షం వస్తే వాళ్ళకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ ఖచ్చితంగా ఈ బండ్లకు అన్నిటికీ టాప్ ఉండాలని చెప్పేసి, చూసారా కవర్ అది పైన అది ఉండాలని చెప్పేసి రూల్స్ పాస్ చేశారు అనమాట. అది లేకపోతే వర్కర్లను క్యారీ చేయరు అది అందులో. మామూలుగా వర్క్ చేసే వాళ్ళు ఇక్కడ ఏంటంటే మినిమం $500 నుంచి దాదాపు ఒక 4000 చిల్లర వరకు కూడా సంపాదిస్తారనమాట. మనకి ఏ సర్టిఫికెట్స్ లేకుండా ఆ వర్క్ నమ్ముకొని చేసేవాళ్ళు. మామూలుగా స్కూలు చదువున్న వాళ్ళు ఎంతంటే ఇంటర్ డిగ్రీ అట్లా ఉన్న వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఏమన్నా వచ్చిన తర్వాత ఒక ఏడాది రెండేళ్ళకి ఏమన్నా కోర్స్ కంప్లీట్ మనం వెళ్ళాల్సిన బస్సు వస్తుంది 41.